ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభములు వందనాలు తెలియజేసుకున్నానండి. ప్రార్థించుకుందాం. మనం అందరం కూడా మోకరించినట్లయితే ప్రార్థించుకుందామండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రినైనా, మరొకసారి తండ్రి మీ పాద సన్నిధికి వస్తాం తండ్రినైనా. ఈ రీతిగా మేమందరం కూడా తండ్రి మిమ్మల్ని కూడుకొని మీ మాటలను ధ్యానించుటకు తండ్రి మమ్మల్ని అందరం కూడా తండ్రి చేర్చిన విధానంగా మీకు వేలాది వందనాలు స్తుతులు తెలియజేసుకున్న తండ్రినైనా. మీరు మీ మాటలను తండ్రి మేము చెప్పుచుండగా తండ్రి అభిషేకించి వాడుకోండి తండ్రినైనా. బలహీనుని తండ్రి అయినప్పటికీ తండ్రినైనా మీ మాటలను చెప్పడానికి నిలబడి నన్ను తండ్రి పరిశుద్ధాత్మతో అభిషేకించి వాడుకోమని సమస్తమైన మహిమాఘనత ప్రభావాలను మీకు మాత్రమే ఆరోపించుకుంటూ ఈ ప్రార్థన నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు మన అంశము యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి రావడానికి గల కారణాలు, యేసుక్రీస్తు ప్రభు యొక్క రాకడలోని పరమార్థం ఏమిటనే విషయాలను ఈరోజు మనం ధ్యానించుకుందామండి. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి రావడానికి గల కారణాలు ఏంటని ఆలోచించినట్లయితే ప్రియులారా, ఎన్నోసార్లు మనం యేసుక్రీస్తు ప్రభుల గురించి సువార్త వినే ఉంటాం. అయితే మరి ముఖ్యంగా కొన్ని విషయాలు మనం ధ్యానించాలని ఆశపడుతున్నాను. వాటిలో ముఖ్యంగా లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనం మనం ఆలోచించినట్లయితే ప్రియులారా, లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనము, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పెను. క్రీస్తు ఈ లోకానికి రావడానికి, లేదంటే ఆయన జన్మించడానికి, మనుష్య కుమారుడిగా ఈ లోకానికి రావడానికి, మరియ గర్భాన జన్మించడానికి పరిశుద్ధాత్మ ద్వారా గల కారణాలు ఏమిటంటే, మొట్టమొదటిగా నశించిన దాన్ని వెదకి రక్షించుటకు అన్నాడు. నశించినది ఏంటంటే ప్రియులారా, మనిషి నశించిపోతున్నాడు. ఇక్కడ ఎందుకు నశించిపోతున్నాడు అంటే, ఇక్కడ నశించిపోతున్నాడు అని అంటే మనం ఎలా తీసుకోవాలంటే ప్రియులారా, చనిపోయిన తర్వాత మనిషి పరలోకానికి కానీ నరకానికి కానీ వెళ్ళాలి. అంటే నశించిపోతున్నాడంటే బ్రతుకుతున్నాడు ఆ మనిషి. బ్రతికిన తర్వాత క్రీస్తు గురించి తెలుసుకోకుండా, చనిపోయిన తర్వాత మరో లోకం ఉందని తెలుసుకోకుండా నశించిపోతున్నాడు. అంటే నశించి ఎక్కడికి పోతున్నాడు? పాతాళానికి వెళ్ళిపోతున్నాడు. కాబట్టి ప్రియులారా, ఆయన లోకానికి రావడానికి గల కారణం ఏంటంటే రక్షణ ఇవ్వడానికి.
రక్షణ ఇవ్వడానికి మాత్రమే కాకుండా తండ్రిని బయలుపరచడానికి, పరలోకముందున్న తండ్రిని బయలుపరచడానికి, తన పరలోకమున్న తండ్రి యొక్క ప్రేమను తెలియజేయడానికి ఈ లోకానికి వచ్చాడు. ఇక్కడ మనం చదువుకున్న లేఖన భాగాలు మాత్రం మనం ఈరోజు ధ్యానిద్దామండి. అదేంటంటే నశించిన దాన్ని వెదకి రక్షించుటకు అంటే, ఇక్కడ నశించిన దాన్ని అంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనం మనము గమనించినట్లయితే ప్రియులారా, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించును అని అంటాడు. అదేవిధంగా నశించినదంటే మనలో ఏం లేదు అంటే మనం ఎలాంటి పరిస్థితులు ఉన్నామని చెప్తున్నాడు అంటే, అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా, ఎలాగా ఉండి మనము చనిపోతే నశించిపోతాము, పాతాళానికి వెళ్తాము. కాబట్టి చనిపోయిన తర్వాత మరో లోకం ఉందనేసి, అదేవిధంగా ఈ లోకంలో ఉండగానే ఆ విషయం తెలుసుకోవాలనేసి, అంత మాత్రం కాకుండా రక్షణ అనేది ఒకటి అవసరం ఉందనేసి, ఆ రక్షణ ఇవ్వడానికి ప్రభు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. చూడండి మరొక మాట, ఇది ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనంలో అంటాడండి. ఏంటంటే, ఆయనను మీరు మునుపు దూరస్థులైన మీరు అన్నాడు. ఆయనను మునుపు దూరస్థులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపస్థులై ఉన్నారు అన్నాడు. మునుపు దూరస్థలం ఎందుకన్నామండి, ఇప్పుడు ఎందుకు దగ్గరస్థలమైనాడు ఆయనము అంటే ప్రియులారా చూడండి, దగ్గర సమీపస్థులైనాడు అంటున్నాడు. అంటే ఎవరి వల్ల అంటున్నాడు? క్రీస్తు యేసునందు, అనగా క్రీస్తు రక్తం వలన అంటున్నాడు. క్రీస్తు రక్తంలో మనకేమొస్తుంది? రక్షణ వచ్చింది. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మునుపు దూరస్థలం అంటే ఎందుకు దూరస్థలం అంటే మనలో ఆత్మపరమైన జీవము నశించింది. అది ఎలా నశించింది, ఎందుకు నశించింది అంటే ఎఫెసీ 2:1 ప్రకారము ప్రియులారా ఏమంటున్నాడంటే, అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా నశించినది, దాన్ని వెతకి రక్షించడానికి, రక్షణ ఇవ్వడానికి ప్రభు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావడం జరిగింది ప్రియులారా. అంత మాత్రం కాకుండా చూడండి, అపోస్తలుడైన పౌలు కొలస్సీ రాసిన పత్రిక మొదటి అధ్యాయము 13వ వచనంలో ఆయన మన అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసిన మాట ఉంటుంది. అంధకార సంబంధమైన అధికారములో అంటే పాపం ఉన్న స్థితిలో మనం కొట్టుమిట్టాడుతున్నప్పటికీ అలాంటి పరిస్థితుల్లోంచి మనల్ని విడుదల చేశాడు. అంత మాత్రం కాకుండా మొదటి పేతురు 2వ అధ్యాయము 9వ వచనం చూస్తే పిల్లారా, మొదటి పేతురు 2వ అధ్యాయము 9వ వచనం మనం ఆలోచించినట్లయితే ఆయన ఈ లోకానికి రావడానికి కారణము అంధకార సంబంధమైన అధికారం నుంచి విడుదల చేయడమే కాకుండా 9వ వచనంలో అయితే మీరు చీకటిలో ఉండే ఆశ్చర్యకరమైన, ఇక్కడ చీకటి అంటే పాపములో నుండి మీరు ఆశ్చర్యకరమైన తన యేసుక్రీస్తు వెలుగులోనికి పిలిచాడు అన్నమాట. చూడండి, ఎక్కడలో ఉన్నాం మనము? అంధకార సంబంధం అధికారంలోకి, పాపపు స్థితి, అపరాధములతో చచ్చిన వారే ఉన్నాం. అందుకే మునుపు మీరు దూరస్తులైన మీరు అన్నాడు. అందుకే ప్రేమైన దేవుని వాళ్ళ, ఆ రక్షణ అనేది మనకు ఊరినే రాలేదు. ప్రేమైన దేవుని వాళ్ళరా, ఈనాడు మనం యేసుక్రీస్తుని నమ్మడం వల్ల మనం రక్షణ పొందుకుంటున్నాము.
మన పాపాలకి క్రీస్తు రక్తం ద్వారా మనము ప్రాయశ్చిత్తం చేసుకోవడంలో రక్షణ పొందుకుంటున్నాము. అయితే అంత ఈజీగా రక్షణ అది రాలేదు. దానికి యేసుక్రీస్తు ప్రభువారు క్రయం చెల్లించాడు. ఇక్కడ మనం ఆలోచించినట్లయితే ప్రియులారా, లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనంలో అందుకన్నా ముందు ఉన్నటువంటి సందర్భం ఏంటంటే జక్కయ్య గారి సందర్భం. జక్కయ్య గారిని ఉద్దేశించి అంటూ, అంటే ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువాన్ని ఆ జక్కయ్య గారు చూస్తారో అప్పుడు తను వాస్తవంగా జక్కయ్య గారు ఒక సుంకపు అధికారి, అంటే ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసరు. అతను తీసుకోవాల్సినటువంటి కమిషన్ ఎక్కువ తీసుకున్నాడు. కాబట్టి అంటాడు, నేను ఎవరి దగ్గర అయితే అన్యాయంగా తీసుకున్నానో వారికి నాలుగింతలు ఇస్తాను అన్నాడు. ఇంకా అంటే ఆ పాపాన్ని పోగొట్టుకోవడానికి ఏమన్నా అంటే ఒక అడుగు ముందుకేసి నా ఆస్తిలో సగం బీదలకు ఇస్తా అన్నాడు. చూడండి, అంటే పాపం పోగొట్టుకోవాలంటే ఆనాడు జక్కయ్య గారు ఎలాంటి పరిస్థితి, జక్కయ్య గారిది ఎలాంటి పరిస్థితి. అప్పుడు అలా అన్న తర్వాత తనకు మారు మనసు వచ్చిందని వెరిగి యేసుక్రీస్తు వారు ఏమంటున్నారంటే, ఈయన కూడా అబ్రహాము కుమారుడే, నేడు ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అని అన్నాడు. ఆనాడు అలా పాపాన్ని పోగొట్టుకున్నాడు అనుకుంటే జక్కయ్య గారు తన పాపాలకి, తను చేసిన తప్పులకి ప్రాయశ్చిత్తం చేసుకున్నాడంటే, మనకి ఈనాడు పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోవాలంటే ప్రియులారా, యేసుక్రీస్తు వారి రక్తము. ఆనాడు యేసుక్రీస్తు వారు దయ్యాలను గద్దించినాడు, సముద్రాన్ని గాలిని గద్దించినాడు, జ్వరాలను గద్దించినాడు, రోగాలను గద్దించాడు. అయితే పాపాన్ని గద్దించలేదు, పాపం అప్పు అని అనలేదు. దానికి తన ప్రాణం అనే క్రయాన్ని చెల్లించినాడు. మనకు మాత్రం అది ఉచితంగానే ఇవ్వబడింది. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, ఎంతో ఉన్నతమైనటువంటి బాధ్యతను కలిగి ఈ లోకానికి వచ్చాడు ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ లోకానికి రావడానికి కారణం ఏంటంటే మరో లోకం ఉందని చెప్పడము, అంత మాత్రం కాకుండా తండ్రి ప్రేమను బయలుపరచడానికి, అంత మాత్రం కాకుండా నశించిన దాన్ని వెదకి రక్షించడానికి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి ప్రియులారా. చూద్దాం, యోహాను సువార్త మొదటి అధ్యాయము 14 వచనం మనం గమనించినట్లయితే ప్రియులారా, ఆయన ఎలాగ ఈ లోకానికి వచ్చాడు, ఏమి ధరించుకుని ఆయన ఈ లోకానికి వచ్చాడంటే ప్రియులారా, ఆ వాక్యము అంటే యేసుక్రీస్తు ప్రభులు వారు శరీరధారి అయి, కరెక్టే, శరీర రూపంలో వచ్చాడు. కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించును. ఇలాగొచ్చాడండి, శరీరాన్ని మాత్రమే ధరించుకొని రాలేదు ప్రియులారా, ఎంతో ఉన్నతమైనటువంటి బాధ్యతను కలిగి అదేవిధంగా కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యకు వచ్చాడు. ఇక్కడ కృపాసత్య సంపూర్ణుడు అంటే, కృప అంటే ఏమో లేని స్థితిలో నుంచి ఉన్నతమైన స్థితిలోకి తీసుకెళ్ళడం. రక్షణ అనేది ఎంతో ప్రాయశ్చిత్తం చేసుకుంటే కలుగుతుంది. అలాంటి రక్షణ అనేది మనకు కలగదు కాబట్టి ఆయన యొక్క దయ వల్ల మనం పొందుకుంటున్నాం. అంటే ఇక్కడ కృప అంటే ప్రియులారా, అది మన వల్ల కాదు, అయినప్పటికీ దాన్ని మనం పొందుకుంటున్నాం. అలాంటిది కృప అనమాట. అదేవిధంగా సత్యం అని అంటే దేవుని యొక్క వాక్యము. కృపా సత్య సంపూర్ణుడు. కృప ఏమో పోనీలే కనికరిద్దాం అనుకుంటుంది, దయాజాలి చూపిస్తుంది. సత్యం అనగా వాక్యము. వాక్యం అంటే రెండంచుల ఖడ్గం కంటే పదునైనది. అది వాక్యం. అంటే తప్పు చేస్తే నిన్ను సరిదిద్దాలనుకుంటుంది. మరి కృప ఏమో పోనీలే కనికరిద్దాం అనుకుంటుంది. వాక్యమేమో ఈ పక్క తప్పు చేస్తే పోటేస్తుంది. ఈ రెండు ఏమో రెండు విభిన్న ధృవాలు కలిగినటువంటి రెండు లక్షణాలు కలిగినటువంటి ఒకే వ్యక్తిలో కృపా సత్య సంపూర్ణుడుగా శరీరధారిగా ఈ లోకంలోకి వచ్చిన దినమే క్రిస్మస్ అండి. ఎంతో బాధ్యతను కలిగి ఆ విషయాన్ని మనం ఈరోజు అర్థం చేసుకోవాలి ప్రియులారా. యేసుక్రీస్తు యొక్క జన్మదినం గురించి రాయబడింది కానీ ఏ తేదీ అనేసి ఎక్కడ కూడా రాయబడలేదు ప్రియులారా. ఏనాడైతే క్రీస్తుని తెలుసుకుంటావో, ఎప్పుడైతే నువ్వు నీ పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకొని క్రీస్తుని నువ్వు సొంత రక్షకుడిగా అంగీకరిస్తావో, క్రీస్తు ఎప్పుడో నీ హృదయంలో జన్మిస్తాడో, క్రీస్తుని ఎప్పుడో నువ్వు ధరించుకుంటావో, అదే నిజమైన క్రిస్మస్ అండి. క్రీస్తు లేని ఆరాధనలు ఈరోజు ఎన్నో జరుగుతున్నాయి, క్రీస్తు లేని క్రిస్మస్లు ఎన్నో జరుగుతున్నాయి. అది కాదండి నిజమైన క్రిస్మస్ అంటే. ఆయన ఎలా ఈ లోకానికి వచ్చాడో అదే బాధ్యతను కలిగి నువ్వు ప్రవర్తించడమే. మరొక వచనం చూసుకుందామండి. యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి రావడానికి గల కారణాలు ఏంటి? యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 8వ వచనం అండి. అపవాది మొదటి నుంచి పాపం చేయుచున్నాడు కనుక పాపం చేయువాడు అపవాద సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. అపవాది యొక్క క్రియలను ప్రత్యక్షపరచడానికి దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. అంటే అపవాది అంటే పాపము అపవాది మూలంగా ఈ లోకంలో చోటు చేసుకుంది కాబట్టి వాని యొక్క క్రియలను లయపరచడానికి, అంటే మన శత్రువు ఎవరు? అపవాది కాబట్టి వాని గురించి తెలియజేయడానికి కూడా యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారండి. మరొక వచనాన్ని మనం గమనించినట్లయితే ప్రియమైన దేవుని వాళ్ళారా, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 4 నుంచి, పాపము చేయువాడు ప్రతివాడును ఆజ్ఞ అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను, ఆయన యందు పాపమేమీ లేదు. ఎందుకు వచ్చాడంటే, ఎందుకు ప్రత్యక్షమయ్యాడంట? పాపములను తీసివేయుటకి. ఇంతకుముందు ఏం చదివాము? అపవాది అంటే పాపానికి జనకుడు అపవాది, వాని యొక్క క్రియలను ప్రత్యక్షపరచడానికి వచ్చాడని చదువుకున్నాము. ఇప్పుడైతే ఆ పాపాన్ని తీసివేయడానికి అనే మాట రాయబడింది. ఆ తీసివేసి ఏమి చేశాడంటే ప్రకటన గ్రంథము 7వ అధ్యాయము 10వ వచనము, సింహాసనుడైన మా దేవునికిని గొర్రె పిల్లకను మా రక్షణకై స్తోత్రమని అన్నాడు. ఏమంటే అంటే రక్షణ ఇవ్వడానికి ఈ లోకానికైనా వచ్చాడు. కాబట్టి ప్రియులారా, అంత ఆషామాషిగా మనకు రక్షణ రాలేదండి. ఎందుకంటే ఆయన ఎన్నో అద్భుతమైన క్రియలు చేశాడు, ఎన్నో ఆశ్చర్యక్రియలు చేశాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత తన 33 సంవత్సరాల జీవిత కాలంలో ఎన్నో అద్భుత క్రియలు చేశాడు, ఆశ్చర్యక్రియలు చేశాడు, ఎంతోమందికి రక్షణ ఇచ్చాడు. అంటే ఆ రక్షణ అనేది ఎలా ఇచ్చాడంటే ప్రియులారా, ఎంతోమంది రోగాలను బాగు చేశాడు తన నోటి మాట చేత, గాలి తుఫానులను సముద్రములను గద్దించాడు, ఇంతకుముందుగా మనం మాట్లాడుకున్నట్లు. అయితే రక్షణ ఇవ్వడానికి, నశించదాన్ని వెతికి రక్షించడానికి ఆయన ఎంతో కష్టపడ్డాడండి.
ఎంతో క్రయం చెల్లించాడు ఆయన. కాబట్టి ప్రియులారా, ఈనాడు మనం ఆ క్రయాన్ని, ఆ యొక్క త్యాగాన్ని, ఆ యొక్క క్రీస్తు త్యాగాన్ని మనం అర్థం చేసుకున్న వాళ్ళము. ఏమండి, ఆ క్రీస్తు త్యాగాన్ని మనం ఈరోజు మనం అర్థం చేసుకుని అలాగా ప్రవర్తించాలి. అందుకే అంటే ఆ రక్షణ అనేది, ఆ క్రయం చెల్లించిన ఆ రక్షణ అనేది అంత ఈజీగా పోయేది కదండి. చాలామంది ఒక మాట అంటూ ఉంటారు, ఏంటంటే పోతా పోతా బ్రదర్ మనం ఏం పట్టుకొని పోతామని అని అంటూ ఉంటారు అన్నమాట. కానీ ప్రతి క్రైస్తవుడు, ప్రతి విశ్వాసి చేత పట్టుకొని పోవాల్సిందంటే రక్షణ. రక్షణ పాత్రను ఆయన ఇచ్చిన రక్షణ పాత్రను, ఆ రక్షణ పాత్రను చేత పట్టుకుని వెళ్తేనే నీకు ఆ పరలోకంలో ప్రవేశం. అందుకే అంటాం, ఇందాక మనం చదువుకున్నాం కండి, అక్కడికి వెళ్ళిన తర్వాత మనం చేసేదంతా ఆరాధనే, ఇంకా అక్కడ ప్రార్థనలు ఉండవు. అక్కడ కూర్చొని ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 10వ వచనం ఉంది కదండి, మీరు ఇచ్చినటువంటి ఈ రక్షణకై గొర్రె పిల్లకు స్తోత్రం అని చెప్తాం కదండి, అలా చేయడమే. కాబట్టి ప్రియులారా, అంత గొప్ప రక్షణ మనము నిర్లక్ష్యము చేయకూడదు. రక్షణ నశించినటువంటి మనిషికి, పాపంతో నశించినటువంటి మనిషికి రక్షణ ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడండి. దాన్ని అర్థం చేసుకుని మనము ముందుకు సాగుదాం. దేవుడి యొక్క వర్తమానాన్ని దీవించునుగాక. నా మాటలంతా ముగిస్తున్నానండి. ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి నాయన, మీ ప్రియకుమారుడు యొక్క రాకలను పరమార్థాన్ని ఎంతవరకు మేము ధ్యానిస్తూ వచ్చాం తండ్రి. నేను అవును తండ్రి, నశించిన దాన్ని వెదక రక్షించుటకు మీ ప్రియకుమారుని లోకానికి పంపిన విధానికే మీకు వేలాది వందనాలు తండ్రి నాయన. అవును ప్రభా, చాలామంది ఈ దినాల్లో తండ్రి క్రిస్మస్ పండుగ పేరుతో క్రీస్తులైన ఆరాధనలు చేస్తూ ఉన్నారు. అయితే తండ్రి, మీ యొక్క కుమారుని యొక్క రాకల పరమార్థాన్ని మేము తెలుసుకొని ఆ విధంగా ఆరాధించుటకు అలాంటి కృపగల జీవితాన్ని మాకు దయచేయమని సమస్తమైన ఘనత మీకు మాత్రం ఆరోపించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.